హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel. నేను కాశీరత్నం. మీరు గనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే గనక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. వీడియోను అలాగే ఎండింగ్ వరకు చూడండి, వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇవాల్టి వీడియో సండే రోజు తీసానండి, అంటే మదర్స్ డే రోజు తీసిన వీడియో అనమాట. ముందుగా మీ అందరికీ బిలేటెడ్ హ్యాపీ మదర్స్ డే. ఇక బ్రేక్ఫాస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి జీరా వాటర్ తాగేసి వన్ సైడ్ మిల్క్ కూడా పెట్టానండి. మిల్క్ కాగిన తర్వాత కాఫీ తాగేసాము. నెక్స్ట్ ఏంటంటే అక్కడ మొక్క దగ్గర చూస్తూ ఉన్నాను కదా, ఆ మొక్కకి బాగా దుమ్ము పట్టిందండి. ఆకులేమో చాలా పెద్దగా ఉన్నాయి కదా, వాటిని క్లీన్ చేయాలి అనిపించి చూస్తూ ఉన్నాను అనమాట. చూసారు కదా ఎంత దుమ్ము ఉందో, దుమ్ము క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మా టెడ్డీకి చాలా ఇష్టం అండి, ఫ్రెంచ్ టోస్ట్ చేస్తున్నాను. చాలా ఈజీగా అయిపోతుంది. రెగ్యులర్గా ఏంటంటే ఇంకా దోశ, ఇడ్లీ అవి చేస్తూనే ఉంటాను కదా, కానీ సండే వచ్చేసి స్పెషల్ బ్రేక్ఫాస్ట్లు అయితే పిల్లలకి చేసి పెడుతూ ఉంటాను. సండే అనగానే రొటీన్కి కొంచెం భిన్నంగా అవుతూ ఉంటాయి ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా. ఈరోజు మదర్స్ డే స్పెషల్గా కొంచెం బయటికి వెళ్దాం అనుకుంటున్నాము. అందుకని మధ్యాహ్నం లంచ్ బయటే చేయాలని డిసైడ్ అయ్యామన్నమాట. సో లంచ్ ఇంట్లో లేదు అంటే చాలా వరకు మన పని తగ్గినట్లే. అందుకని నేను క్లీనింగ్ పెట్టుకుందాము, కొంచెము చేసుకున్నాం అనుకోండి మనకు కూడా ఎక్కువ బర్డెన్ అనేది ఉండదు కదా. అందుకని నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేసిన తర్వాత క్లీనింగ్ మొదలు పెడదాం అనుకుంటున్నాను. అందులో హెల్పర్ ఉండదు కదా, సో అన్ని పనులు కూడా నేనే చేసుకోవాలి వన్ బై వన్. ఈరోజు సండే, సో లేయడము లేటుగా లేస్తాము, అలాగే ఇక పనులన్నీ కూడా నిదానంగా జరుగుతాయి అన్నమాట. ఓకే,
ప్రైమ్ వీడియోలో వచ్చింది నిన్నే, మలయాళం మూవీ.
అవునా? మలయాళం తెలుగు డబ్బుడ్ కదా, తెలుగులో ఉందా?
అది తెలుగు ఉందా?
తెలుగులో లేదు కదా, ఉందా?
మా ఫ్రెంచ్ టోస్టా నా ఫేవరెట్.
నీకు ఫేవరెట్? అవును. దాంట్లో ఏమి వేయలా, కొంచెం మిల్క్ కొంచెం షుగర్ వేసాను అంతే. నువ్వు తింటావనే వేసాను, లేకపోతే బ్రెడ్ ఆమ్లెట్ వేసుకునే వాళ్ళం చక్కగా. సర్లే ఈసారికి ఇలా తిందాం. ఏ మూవీ అంట తను చూసేది?
ఆవేశం కొత్త మూవీ వచ్చింది కదా ఆవేశం అని, అది ఓన్లీ మలయాళంలో ఉంది.
అవునా?
ప్రైమ్ వీడియోలో వచ్చింది.
తెలుగులో చూడొచ్చా మనం?
తెలీదు, చూడలేం అనుకుంటా.
అర్థమవుద్ది అంతే కదా. సరే రెడీగా పోయి వెళ్దాం ఇంకా. Bye bye. Teddy వేసిన పెయింటింగ్ చూసారుగా, టెడ్డీ మాట్లాడేటప్పుడు డైనింగ్ టేబుల్ మీద ఎన్నున్నాయో హ్యాండీగా ఉన్నాయని చెప్పి అక్కడ పెడుతూ ఉంటారు. ఇక నేను బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకున్న తర్వాత అవన్నీ కూడా సర్దేశానండి. ఎంత మెస్సీ అయిపోతుందో అసలు. మార్నింగ్ ఏంటంటే సెవెన్ థర్టీ నుంచి రెగ్యులర్గా క్లీనింగ్ అనేది మొదలు పెట్టుకుంటాను అనమాట. డస్టింగ్ అంతా చేసేసి అన్ని రూమ్స్ సర్దుకుంటూ వస్తాను. కానీ రొటీన్కి భిన్నంగా జరుగుతుంది ఈ సండే అయితే. ఇల్లంతా కూడా ఉడుద్దాం అనేసి ఇంకా ముందు సర్దేశానండి. దాని తర్వాత బాల్కనీలో ఇలా క్లీన్ చేస్తున్నాను. మాకు డస్ట్ విపరీతంగా వస్తుందండి. సో ఫ్రీక్వెంట్గా ఈ క్లీనింగ్ తప్పదు, చేయాలి. అందుకని మొత్తం క్లాత్ తీసుకొని తుడిచేసి ఇల్లంతా కూడా ఊడ్చుకుంటూ వస్తున్నాను. ఇలా చిమ్మేసి ఇంకా తడిబట్ట ఏం పెట్టను సండే బయటికి వెళ్ళాలి అనుకున్న టైంలో. ఇలా ఇంకా బాల్కనీలో ఏంటంటే ఊడ్చేటప్పుడు నాకు ఈ దుమ్ము అలాగే కొంచెం బూజు కనిపించిందని డిష్ వాషర్ మీద ఉన్న దుమ్ము అలాగే బూజులు కూడా తీసేస్తున్నానండి. ఎప్పుడు బూజులు అలా కనిపించాయంటే తీసేస్తానన్నమాట. ఇంటికి కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ, ఆ దుమ్ము అనేది లేకుండా ఇల్లు నీట్గా పెట్టుకుంటే నేను అదొక్కటే నమ్ముతాను. ఇల్లు నీట్గా ఉంచుకునేలాగా చూస్తానన్నమాట. సమ్టైమ్స్ అటు ఇటు అవుతాయిలేండి, కానీ ఎట్ ఏ టైము క్లీనింగ్గా ఉండాలి అని చెప్పి ఇల్లంతా కూడా నేను క్లీన్ చేయలేనన్నమాట. స్లోగా ఒక్కొక్క పని ఒక్కొక్క రోజు పెట్టుకుంటానండి. హైరాణ పడి అన్నీ ఒక్కరోజే చేశామంటే మళ్ళీ నాకు హెల్త్ బాగోదు. ఒకే రోజు అన్ని పనులు పెట్టుకుంటే మళ్ళీ మనకి చేసేవాళ్ళు ఎవరు ఉండరు కదా. అలా బాగలేకపోతే మళ్ళీ సఫర్ అయ్యేది కూడా మనమే కాబట్టి టైం దొరికినప్పుడు ఇలా క్లీనింగ్ అనేది పెట్టుకుంటానన్నమాట. యాక్చువల్గా సండే క్లీనింగ్ అనేది అసలు పెట్టుకోను. నార్మల్గా రూమ్స్ అన్నీ సర్దేసుకొని నా పనులు రెగ్యులర్గా ఉండే వర్క్స్ కొన్ని చేసేసుకుంటాను అనమాట. కానీ ఈరోజు లంచ్కి బయటకు వెళ్దాం అనుకుంటున్నాను కాబట్టి ఈ చే మొక్క ఒకటి కనిపించింది. అలాగే బాల్కనీలోనే పెడతానండి వెజిల్స్. బయట పెట్టేటప్పుడు దుమ్ము అలా కనిపించింది, అందుకే క్లీన్ చేసేసాను నీట్గా. అలా ఒకదాని తర్వాత ఒకటి పనులు చేసుకుంటే అది కూడా బ్రేక్ లేకుండా ఒక హాఫ్ అన్ అవరో వన్ అవరో చేసామంటే మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చండి. ఎంత హెల్పర్ ఉన్నా కూడా మనకి డస్టింగ్ కానీ ఆర్గనైజేషన్ కానీ ఉంటుంది. అదే పనిని మనము బ్రేక్ లేకుండా చేసుకున్నామనుకోండి వెయిట్ లాస్ అవ్వచ్చు, అలాగే హెల్త్ కూడా చాలా బాగుంటుంది. హెల్పర్ లేదంటే ఇంకా ఎక్కువ పని కూడా ఉంటుందండి. I know as a home maker నా వీడియోస్లో మీరు చూస్తూ ఉంటారు, అన్ని వర్క్స్ నేనే చేసుకుంటాను. అలా చేస్తే టైమ్స్కి వర్క్ అవుతుంది, అలాగే మనకు నీట్గా చేసుకున్నాము అనే సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. ఈ వీడియోస్కి ఎక్కడో ఒక చోట మీరు కనెక్ట్ అయ్యే ఉంటారు కదా, అలా కనెక్ట్ అయితే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. బయట వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంటికి వచ్చామండి. ఇది వచ్చేసి డిన్నర్ టైం అనమాట. మధ్యాహ్నం లంచ్ బయటే చేసేసాము. ఇంటికి వచ్చేసరికి సెవెన్ ఓ క్లాక్ అలా అయిందనమాట. ఇక మళ్ళీ బయట నుంచి ఎందుకు ఆర్డర్ పెట్టుకోవాలి, ఇంట్లోనే చేసేసుకుందామని చెప్పి ఇంకా ఇంట్లో ఎగ్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. చపాతీ అయితే చేయట్లేదు, రైస్ పెట్టేశాను వన్ సైడ్. రైస్ ఉడికేలోపు ఇలా కర్రీ కూడా చేసేస్తున్నానండి. మాకు సండే వెజ్జీస్ పెడతారనమాట కింద. సో మా వారు వెజ్జీస్కి అయితే వెళ్ళారు, నేనైతే ఇంట్లో ఇలా కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. చాలా ఈజీగా క్విక్గా చేసేసుకోవచ్చు. ఎగ్గులేమీ బాయిల్ చేయట్లేదు నేనైతే. నార్మల్గా టమాటోస్ను ఇలా మంచిగా మగ్గించుకున్న తర్వాత వాటర్ వేసేసి టమాటో కర్రీ ఎలా చేస్తామో సేమ్ అలాగే చేసి కర్రీ బాగా ఉడికిన తర్వాత ఇందులోకి ఎగ్గులను కట్ చేసి ఇలా వేసేస్తున్నానండి. వాటిని ఏమీ కదిలించను. ఈ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడైనా ఊరి నుంచి ఇంటికి వచ్చి నాకు అస్సలు ఓపిక లేదు అనుకున్నప్పుడు కానీ, లేకపోతే ఏ కూర చేయాలా ఈరోజు అసలు ఏం అర్థం కావట్లేదు అనుకున్న రోజు కానీ ఇలాంటి కర్రీస్ సింపుల్గా క్విక్గా అయిపోతాయి. అండ్ ఆల్సో టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, భలే ఉంటుంది. అందుకే ఇంకా నేను ఇక్కడ ఈ కర్రీ అయితే చేసేస్తున్నాను. అన్ని ఎగ్గులు అలా కొట్టేసి వేసాను కదా. ఎగ్గులు వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ని క్లోజ్ చేసి ఒక్కసారి చూసుకోండి. తర్వాత స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇక్కడ టెడ్డీ ఒక మూవీ పెట్టింది. ఇక మూవీ చూసుకుంటూ మేము డిన్నర్ అనేది తింటూ ఉన్నాము. యాక్చువల్గా సెవెన్ థర్టీ లోపే మా డిన్నర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. బయట ఎక్కువగా ఫుడ్ ఆర్డర్ పెట్టడం నాకు పెద్దగా నచ్చదండి. మ్యాక్సిమం నేను ఇంట్లో చేసుకోవడానికే ట్రై చేస్తాను. అస్సలు ఓపిక లేదు అనుకున్నప్పుడు సింపుల్ సింపుల్ వంటలు అయితే చేసుకొని తినేస్తామన్నమాట. చూసారు కదా, ఇది నేను పెట్టిన ఆవకాయ అనమాట. అండ్ ఎగ్ కర్రీతో తింటున్నాను, చాలా యమ్మీగా ఉంది. డిన్నర్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత ఇక మేము వాకింగ్కి అయితే వెళ్తామండి. మీకు తెలిసిందే కదా, వీడియోస్ నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా వాచ్ చేస్తున్నట్లయితే మీకు అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను కదా. ఆఫ్టర్ డిన్నర్ వాకింగ్కి అయితే వస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Take care, bye.